విశ్వామిత్ర మహర్షి అనేకమైనటువంటి మంత్ర అస్త్ర శస్త్రాలు తెలిసినటువంటి వాడు. మొదలుగా రాముడికి బల అతిబల అనేటటువంటి మంత్రాన్ని ఉపదేశించారు విశ్వామిత్ర మహర్షి రాముడికి. ఈ బల అతిబల అనేటటువంటి మంత్రాలను గనక ఉపదేశం పొందితే తీసుకున్నటువంటి వ్యక్తికి ఏమిటి ఉపయోగం అనేటటువంటిది కూడా విశ్వామిత్ర మహర్షి చెప్పారు. నీకు శ్రమ వలన కానీ ఏదైనా శరీరానికి అలసట వచ్చినా ఎప్పుడూ అలసట లేకుండా ఉంటుంది, జ్వరం రాకుండా ఉంటుంది. నీ శరీర భా అవయవాలలో కావచ్చు, నీ రూపాలలో కావచ్చు, ఎప్పుడూ మార్పు లేకుండా అలానే ఉంటావయ్యా గొప్ప తేజస్సుతో. ఈ మంత్రాలను గనక ఉపదేశం తీసుకొని నువ్వు ఉపాసన చేస్తూ ఉన్నందువల్ల. అంతేకాదు, నువ్వు నిద్రపోతూ ఉన్నా మేల్కొన్నా నీపైన శత్రువులు కానీ రాక్షసులు కానీ ఎవ్వరూ నీపైన యుద్ధం చేయలేరు. అప్రమత్తతతో ఉంటుంది నీ మనస్సు, నీ బుద్ధి, నీ ఇంద్రియాలన్నీ కూడా. అలాంటిది ఈ బల అతిబల అనేటటువంటి మంత్రాల శక్తి సమర్థత. కనుక దీన్ని నీవు మంత్ర ఉపదేశం ద్వారా తీసుకోవాలి రామ అని విశ్వామిత్ర మహర్షి రాముడికి చెప్పడం జరుగుతుంది. నబాహ్వోః సదృశో వీర్యే పృథివ్యామస్తి కచ్చన త్రిషు లోకేషు వై రామా నచ భూయే సదృశస్తవా. రామ, బాగా భుజబలంలో బాహువీర్యత్వంలో నీతో సమానుడు ఈ పృథివిలో ఎవ్వడు ఉండడయ్యా. ఈ బల అతిబల అనేటటువంటి మంత్రాలను గనక నువ్వు ఉపదేశం పొంది దీన్ని ఉపాసన చేస్తూ ఉంటే నీ అంత వీరుడు ఎవ్వరు ఉండడు. ఎంత వీరుడైనా నీతో పోరాడలేడు రామ. నీతో సమానుడు ఈ మూడు లోకాల్లో కూడా ఉండడు, ఉండబోడు అని రాముడికి విశ్వామిత్ర మహర్షి చాలా చక్కగా అర్థమయ్యేటట్టు చెబుతూ ఉన్నారు ఈ బల అతిబల అనే మంత్రాలను ఉపదేశమిస్తూ. న సౌభాగ్యే న దాక్షిణ్యే న జ్ఞానే బుద్ధి నిశ్చయే నోత్తరే ప్రతివక్తవ్యే సమో లోకే తవానఖా. రాముడు పట్ల విశ్వామిత్ర మహర్షికి ఎంతో విశ్వాసం. ఎందుకంటే సత్యపరాక్రమం కలిగిన వాడు అని దశరథుడికి విశ్వామిత్ర మహర్షే చెప్పాడు స్వయంగా. ఓ రామ, సౌందర్యంలో కానీ, సామర్థ్యంలో కానీ, జ్ఞానంలో కానీ, బుద్ధిలో కానీ, నిశ్చయమైనటువంటి నిర్ణయం తీసుకోవటంలో కానీ, సమాధానం ఎవరికైనా చెప్పవలసి వచ్చినప్పుడు కానీ, సమాధాన పరచవలసి వచ్చినప్పుడు కానీ నీతో సరైనటువంటి వాడు, నీతో సమర్థుడు ఈ లోకాలలో ఎవ్వడు ఉండడయ్యా. అంత శక్తి సమ